Welcome to P R T V. నేను జర్నలిస్టు శేషగిరి నాయుడు. ఒక తరం కని విని ఎరుగని రీతిలో గుండ్లకమ్మ నదిలో నీళ్లున్నాయి. ఇక్కడ చూడొచ్చు. ఇది గాజులపాలెం, మద్దిపాడు మండలంలోని గాజులపాలెం వెల్లంపల్లి గ్రామాల మధ్య ఉన్న గుండ్లకమ్మ నది. మనం చూస్తే కనుచూపు మేరలో మహానదులైన కృష్ణా గోదావరి లాగా గోదావరి నది కూడా మరి నీళ్ళతోటి నిండిపోయింది. ఒక చిన్న చిన్న పాయలుగా ఉండే ఈ యొక్క నది ఈరోజు మల్లవరంలోని గుండ్లకమ్మ డ్యాంలో గేట్లు మొత్తం మరి ఎత్తడం వలన ఈ యొక్క నది పరవళ్ళు తొక్కుతూ ఉంది. గుండ్లకమ్మ నది, ఈ నది విశ్వరూపం అని అనుకోవచ్చు. ఏది ఏమైనా ప్రకృతి ప్రకృతి విలయము, ప్రకృతి తాండవము వస్తే మరి ఏ విధంగా ఉంటుందో మనము రుచి చూస్తూ ఉన్నాము. ప్రకృతిని గౌరవిద్దాము, పర్యావరణాన్ని కాపాడుకుందాము, ప్రకృతి విలయాల నుంచి మనము మనల్ని రక్షించుకుందాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతి పర్యావరణ పరిరక్షణ కోసం నడుం కట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై భారత్, జై హింద్. Journalist Seshagiri Naidu reporting from Gundlakamma river, Vellampalli, Maddipadu mandal.